అట్లా మోదీ డెబ్బై మూడేళ్ల వయసులో అసలు మనం నేను వెనకాల ప్లే చేస్తున్న బీజీలో ఆ వీడియో నిజంగా సాహసం అది అడ్వెంచరే అనొచ్చు. ఆ ఏజ్లో డెబ్బై మూడేళ్ళకి మనం వెళ్ళగలం అంత ధైర్యంగా? అసలు ఫస్ట్ మన శరీరం సహకరిస్తుందా? మానసికంగా కూడా చాలా డిస్టర్బ్, మనం ఏమంటారు, మన మూడ్స్ చేంజ్ అయిపోతాయి. ఆ హోరులో, ఆ సముద్ర హోరులో, ఆ సముద్రం మధ్యలో అసలు ఆ చుట్టూ వాటరు, నిజంగా భయపడిపోతాం. మామూలుగా నలభై ఏళ్ళు దాటినా కూడా భయపడిపోతాం అసలు. అలాంటిది డెబ్బై మూడేళ్ల వయసులో అది చూస్తుంటారు మీరు వెనకాల, ఆ ప్లేస్లోకి ఆయన వెళ్ళి దీపావళి చేసుకొని వచ్చిండ్రు అనమాట. ఇది ఒక్కటి మాత్రమే కాదు, ఈ పన్నెండేళ్లలో పదకొండేళ్లలో ఆయన తిరగని రాష్ట్రం లేదు. ఈశాన్య రాష్ట్రాలకైతే గత ప్రధానులు చాలామంది ఈశాన్య రాష్ట్రాలు అడుగు కూడా పెట్టలేదు. అలాంటిది అన్ని ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఈ పదకొండేళ్లలో ఆయన అడుగు పెట్టని రాష్ట్రం లేదు. విదేశాలు మాత్రమే కాదు, స్వదేశంలో కూడా తిరుగుతున్నారు. మొన్న చాలా రోజులకు మణిపూర్ వెళ్తే విమర్శలు చేశారు కదా, ఆయన ఎన్నిసార్లు అసలు ఏ ప్రధానులు వెళ్ళనన్ని సార్లు మణిపూర్ వెళ్ళారు నరేంద్ర మోదీ. ఇక ఐఎన్ఎస్ విక్రాంత్, మరి ఆయన విక్రాంత్ మీద ఉండి కదా మాట్లాడిండు, కొంచెం దాని గురించి కూడా చెప్పుకోవాలి కదా. నైన్టీన్ సెవెంటీ వన్ వార్లో అసలు అద్భుతమైన ప్రదర్శన. ట్వంటీ ట్వంటీ టూలో అదే పేరుతో మళ్ళీ పునర్నిర్మించారు పూర్తిగా, అంటే దేశీయ టెక్నాలజీ. కొన్ని పరికరాలు మాత్రం కొన్ని మాత్రం బయట నుంచి తెచ్చుకున్నాం కానీ పూర్తి అంటే ఎక్కువ శాతము దేశీయ టెక్నాలజీ అనమాట. మన పూర్తిగా మనం మనం తయారు చేసుకున్న యుద్ధ నౌక అని చెప్పొచ్చు.